May ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సమకూర్చుకొనుటలోని రహస్యములు. నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసితిని. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడనూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు. యుద్ధంలో దావీదును తన ప్రజలను సంపాదించిన కొల్ల సొమ్మును దేవుని మందిర పని కొరకై వారు ప్రతిష్ఠించిరి. మూడవ దైవ నియమము దేవుడిచ్చిన ఏర్పాటును నెరవేర్చుటకు కావలసిన సామాగ్రిని సమకూర్చుట. దేవుని మందిరమునకు అవసరమైన సామాగ్రిని తెచ్చు ఆధిక్యత మనము కలిగి ఉండునట్లు దేవుడు మన జీవితంలోనికి యుద్ధములను అనుమతించును. దావీదు మందిరము కొరకైన స్థలమును కనుగొని నమూనాను పొంది సామాగ్రిని సిద్ధపరిచిన తరువాత దానిని నిర్మించుట కొరకై నేర్పరి అయిన శిల్పకారుడు అవసరమయ్యెను. దేవుడు సొలొమోనును కోరుకొనినప్పుడు మొదటి రాజులు రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో, మూడవ అధ్యాయము పదకొండవ వచనములో మరియు తనకు జ్ఞానము దయచేయమని సొలొమోను దేవుని ప్రార్థించునని మొదటి రాజులు మూడవ అధ్యాయము ఐదు తొమ్మిది వచనాల్లో వ్రాయబడి ఉన్నది. ఆ విధానములో జ్ఞానము గల శిల్పకారుడుగా సొలొమోను కాగలిగెను. దేవుని కార్యము సమాధానకరముగా కొనసాగవలెనని అపోస్తుల దర్శనము అనుభవము కలిగిన మనుషులు అవసరము. దేవుని పని కొరకై అన్ని రకముల పనివారుల అవసరతను కలిగి ఉన్నాడు. ప్రపంచంలోని అన్ని భాగముల నుండి నేర్పరులైన పనివారు ఆయనకు అవసరమే. అప్పుడే పని ఎంతో నిరాటంకంగా కొనసాగగలదు. పెద్ద పెద్ద రాళ్లను, విస్తారమైన కలపను, గొప్ప దూలములను వారు ఆ మందిరమును కట్టుటకై ఉపయోగించినప్పటికీ ఏ పనిముట్టు శబ్దమైనను ఆ దేవాలయములో వినిపించలేదు. దేవుని పని పరిపూర్ణ ఐక్యతతో నెమ్మదిగా కొనసాగాలి అనుకొనిన దేవుని ఏర్పాటు ఎరుగుట అత్యవసరము. మందిరమును నిర్మించుట ముగిసిన తరువాత సొలొమోను ప్రార్థించెను. ఆయన ప్రార్థించుట ముగించగానే దేవుని అగ్ని దహన బలులను బలులను దహించి దేవుని మహిమ ఆ మందిరమును నింపెను. పని ముగించబడినప్పుడే మనము కూడా ఆయన మహిమను చూడగలము. ముగించబడని పని దేవుని మహిమార్థమై ఉండదు. దేవుడు తన ప్రజలకు తన్ను తాను బయలుపరుచుకొనవలెనను ఉద్దేశముతోనే దావీదును సీయోనునకు తీసుకొని వచ్చెను. దేవుని మహిమను మనము అనుభవించాలంటే ఆయన చెప్పిన పని ముగించినప్పుడు మాత్రమే. ఇలాంటి మార్గాలలో వెళ్తున్నప్పుడు అనేక యుద్ధములను, పోరాటములను జయించవలసి ఉంటుంది. ఆమేన్. Praise the Lord.